అందరికీ నమస్కారం. మీ Dalithasena పోతురాజు, ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. నిన్న రాత్రి అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం కిందున్న నేషనల్ హైవేలో ఉన్న ప్రసాదం కౌంటర్లో ఎలికలు ప్రసాదం కౌంటర్లో విచ్చలవిడిగా తాండవం చేస్తున్న వీడియో వైరల్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో. దీని మీద దేవాదాయ శాఖ మంత్రి గారు కానివ్వండి, దేవాదాయ శాఖ రాష్ట్ర కమిషనర్ గాని కానివ్వండి, అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ఉన్న ఈవో గారు కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు ఇప్పటి వరకు. మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే ప్రసాదం కౌంటర్లో ప్రసాదం టికెట్ ఇచ్చిన వ్యక్తి కానివ్వండి, ప్రసాదం కౌంటర్లో ప్రసాదాలు భక్తులకు ఇస్తున్న వ్యక్తి కానివ్వండి, అట్లాగే ప్రసాదాలు తయారు చేసి ఇక్కడికి రవాణా చేస్తున్న వ్యక్తులు కానివ్వండి, ప్రసాదం కాంట్రాక్టర్ కానివ్వండి, దేవాదాయ శాఖలో ఉన్న సూపరింటెండెంట్ ప్రసాదం కౌంటర్కి ఇన్ఛార్జ్గా ఉంటాడు అతను కానివ్వండి, మీరు ఏది ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు వాళ్ళ మీద. మీరు ఇమీడియట్గా వాళ్ళ మీద తక్షణమే వారిని సస్పెండ్ చేసి ఇకపై ఇటువంటి దారుణాలు జరక్కోకుండా దాన్ని సోషల్ మీడియాలో పెట్టవలసిందిగా కోరుతున్నాం. లేదంటే మేమే దేవాదాయ శాఖ కమిషనర్ గారి ఆఫీస్ ముందు ధర్నా చేస్తాం. అట్లాగే దేవస్థానం ఈవో గారి మీకు కూడా చెప్తున్నాం, దేవస్థానం ముందు కూడా ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మా దేవాలయాల్లో పనిచేస్తున్నారు, మీకు జీతాలు ఇచ్చేది దేవాదాయ శాఖ అయినా ఉండిలో రూపాయి రూపాయి వేసేది మేము, మా భక్తులు. మేము డబ్బులు వేస్తేనే మీకు జీతాలు వస్తున్నాయి. మేము దేవాలయాలు సందర్శిస్తేనే కొన్ని వందల వేల మంది హిందువులు బతుకుతున్నారు, చాలామంది వ్యాపారులు. మీరు దీన్ని అర్థం చేసుకోవాలి. మొన్న చూస్తే మొన్న బ్రహ్మకుమారీల విషయంలో కూడా మీరు ఇలాగే చేశారు. ఇకపై ఇటువంటి విషయాల మీద మీరు చూసి చూడనట్టు పోతూ ఉంటే మటుకి మేము కూడా మీ ఉద్యోగాలను కూడా చూసి చూడనట్టు పోవాల్సి వస్తుంది. మీ భార్య పిల్లలు రోడ్డు మీద పడే రోజులు వస్తాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని దేవాలయాల్లో పనిచేయాల్సిందిగా చెప్తున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మా హిందూ సంఘాలు అందరం కూడా దీని మీద మీరు యాక్షన్ తీసుకొని సోషల్ మీడియాలో కానీ ప్రెస్ మీట్ కానీ పెట్టి ఎవరు పట్టించుకోకుండా ఉన్నారో వీళ్ళందరి మీద కూడా మీరు యాక్షన్ తీసుకొని ఇమీడియట్గా మాకు సోషల్ మీడియాలో పెట్టాలి, చూపించాలి. ఇంతమంది మీద యాక్షన్ తీసుకున్నాం, ఇంతమందిని సస్పెండ్ చేసాం, ఇంతమందిని మేము ఇలా చేసాం అనే అంశం మీరు చూపించాలి. చూపించినట్లయితే మేము దేవాదాయ శాఖ విజయవాడ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాం. అట్లాగే దేవాదాయ శాఖ మినిస్టర్ గారికి కూడా వినతి పత్రం పంపించడం జరుగుతుంది. ఆయనకు కూడా మేము ఎక్కడుంటే ఏ దేవాలయానికి వచ్చినా ఆయన అడ్డుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వంలో మాకు సపోర్ట్గా మాన్యశ్రీ డిప్యూటీ పవన్ కళ్యాణ్ కూడా రావడం జరుగుతుంది. మీరు అర్థం చేసుకోవాలి. మీకు ఉద్యోగాలు కావాలి అంటే మటుకి దేవస్థానంలో ఇటువంటి ఇంకొకసారి జరగకోకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మరీ మీరు వ్యవహరించాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఓం నమో సత్యదేవాయ నమః.